ఎన్నికల వేళ రాజకీయాలు వేడెక్కుతున్నాయి. పార్టీలన్నీ సభల ఏర్పాట్లలో నిమగ్నమవుతున్నాయి. ప్రత్తిపాడు నియోజకవర్గంలో మార్చి ఐదున వైసీపీ తలపెట్టిన భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని Kakinada parliament Y C P incharge Chalamalasetty Sunil, Prathipadu నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరువుల సుబ్బారావు కోరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న చలమలశెట్టి సునీల్ మాట్లాడుతూ, జిల్లాలో ఉన్న నాలుగు వందల గ్రామాలను దత్తత తీసుకుని నా సొంత నిధులతో గ్రామానికి కోటి రూపాయలు వెచ్చించి అభివృద్ధి చేస్తానని సునీల్ తెలిపారు. భారీ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటుతో పాటు కోస్టల్ ప్రాంతాన్ని పారిశ్రామిక పరంగా అభివృద్ధి చేస్తానని, దీనివల్ల యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించి ప్రణాళిక చేపడతానని చలమలశెట్టి సునీల్ తెలిపారు.
అవటం వలన భారీ పరిశ్రమలు ఈ ప్రాంతానికి తీసుకొచ్చే విధంగా కూడా ఆలోచించడం జరిగిందని చెప్పి కూడా మా కార్యకర్తలందరికీ తెలియజేయడం జరిగింది. ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో అందరి లక్ష్యం కూడా ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వరుపుల సుబ్బారావు గారిని, అలాగే పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి నన్ను భారీ మెజార్టీతో గెలిపించే దిశగా కూడా కార్యకర్తలందరూ కూడా ఈరోజు మాకు మద్దతు తెలపడం కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతూ, ఈ రోజున ఈ ప్రెస్ వారి మూలంగా కూడా రేపు జరగబోయే ఐదో తారీఖున కార్యక్రమానికి కూడా ప్రతి గ్రామంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా అదే విధంగా కూడా తెలియజేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
మీరు కాకినాడ పార్లమెంట్లో ప్రధానంగా గుర్తించి వాటిపై మీ స్పందన ఏంటో చెప్పండి సార్.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చేసిన గొప్ప పరిపాలనతో ఈ ప్రాంతం అంతా కూడా తొంభై శాతం ప్రతి గృహానికి కూడా గొప్ప గొప్ప సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే అభివృద్ధి కూడా ముఖ్యంగా ఈ ప్రాంతం అంతా కూడా చూసుకుంటే ఎంతో గొప్ప అభివృద్ధి. అంటే మీ ప్రతి గ్రామానికి గ్రామ సచివాలయం అయితే కానీ, రైతు భరోసా కేంద్రాలు అయితే కానీ, ఒక మెడికల్ హెల్త్ సెంటర్ అయితే కానీ, అలాగే నాడు నేడుతో ఒక విద్య విద్యా విప్లవాన్ని అయితే కానీ జగన్మోహన్ రెడ్డి గారి గొప్ప అభివృద్ధి బాటలో నడిపే విధానం కూడా మనం చూస్తాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఐదేళ్లు పరిపాలన ఇచ్చినా ఆయన కేవలం పరిపాలన చేయగలిగింది, పూర్తి స్థాయి పరిపాలన చేయగలిగింది కేవలం మూడు సంవత్సరాలే. ఈ మూడు సంవత్సరాల్లోనే ఇన్ని గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయగలిగిన ఆయన్ని రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ ప్రాంతం అంతా మరింత ముందుకు వెళ్ళే విధంగా ఆలోచన చేయడం జరిగింది. మేము కూడా ఈ ప్రాంతం అంతా తిరిగినప్పటికీ, ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ రోడ్ల పరిస్థితి అక్కడక్కడ బాగోని పరిస్థితి, ఆ రోడ్లు చూపించి ఈ రోజున మన అపోజిషన్ ప్రధాన ప్రత్యర్థి పార్టీలు రోడ్లు చూపించి ఇక్కడ అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు తప్పితే వేరే రకంగా ఏది జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శన చేసే పరిస్థితి ఇచ్చేదే కాకుండా మా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కూడా, అలాగే మా కంపెనీ అయితే కానీ, నాకు మా మిత్రుల కంపెనీల నుంచి అయితే కానీ ఆల్రెడీ నేను మాట్లాడడం జరిగింది. సో మా కంపెనీ నిధులతో కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కూడా ఈ మొత్తాన్ని కార్యక్రమాన్ని ఆలోచన చేయడం జరిగింది.
ఏడు నియోజకవర్గాల్లో ఉన్న కార్యకర్తల ఉత్సాహం చూస్తుంటే ఈసారి మీరు ఎంపీగా పార్లమెంట్లో అడుగుపెట్టే ఛాన్స్ ఉన్న అవకాశం మీకు ఏమైనా అనిపిస్తుందండి?
తప్పకుండా ఇప్పుడు నాకు గత పది రోజుల నుంచి నేను ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం ఏడు నియోజకవర్గాల్లో తిరుగుతున్న పరిస్థితులను చూస్తుంటే ప్రతి అభ్యర్థిని కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా why not one seventy ఫైవ్లో భాగంగా why not seven out of seven అన్న విధంగా కూడా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నది. అలాగే ఎంపీ అభ్యర్థిగా నేను భారీ మెజార్టీతో, గతంలో నేను పోటీ చేసినప్పుడు స్వల్ప మెజార్టీతో ఓడిపోయాను, కానీ ఈసారి ఈ కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో నన్ను కాకినాడ పార్లమెంట్కి పంపిస్తారన్న ఆలోచన అయితే అందరూ తీసుకున్న విధంగా కూడా నాకు కనిపిస్తుందని చెప్పి
Thank you thanks.
ఈరోజు మా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులతోటి, కార్యకర్తలతోటి, అభిమానులతోటి ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసి రేపు ఐదవ తారీఖున మేము సిద్ధమైనటువంటి ఒక ఆలోచన విధానంతో గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేసే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దయచేసి గతంలో ఎప్పుడు ఎవరు చూడని విధానాల్లో రేపు ఐదో తారీఖు జరగబోయేటటువంటి బహిరంగ సభ ఉంటుందనే ఉద్దేశం మాకు కలుగుతుంది. కారణంటే మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆబాల గోపాలం అటువంటి కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా అందరూ చాలా ఉత్సాహంగా కూడా ఉన్న సందర్భం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా చాలా దిగ్విజయంగా పది పాతిక వేల మంది తక్కువ కాకుండా కూడా బహిరంగ సభ బహిరంగ సభ దిగ్విజయం కూడా అవబోతుందని చెప్పి చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నా. అదే రీతిలో కూడా మేము మీటింగ్లో చెప్పడం జరిగింది. నా ఒక్క ఆలోచన కాదు, మా నాయకులు మా కార్యకర్తల ఆలోచన, వాళ్ళ అభిప్రాయం రేపు జరగబోయే పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి సునీల్ గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చే ఆలోచనలో ఉన్న సందర్భాన్ని నేను బహిరంగంగా కూడా వేదిక మీద చెప్పడం జరిగింది. అదే రీతిలో కూడా నేను జరగబోయే ఎన్నికల్లో కూడా సునీల్ గారి ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఏడు సెగ్మెంట్లో కూడా చాలా అత్యధిక ఓట్లు కూడా ప్రత్తిపాడు నుంచి వచ్చే విధానం కూడా తప్పకుండా జరగబోతుందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నానని చెప్పేసి మనం చేస్తున్నాను.